నమస్తే, welcome to idtv. నేను మీ లక్ష్మి.
idtv మన ఉనికి మన వాణి.
రెండు పర్యాయాలు తిరుగులేని మెజారిటీతో గెలిచిన ఆమ్ ఆద్మీ పార్టీ ఈసారి ప్రభుత్వ వ్యతిరేకతను ఎదుర్కొంది. కాలుష్య నియంత్రణ, మౌలిక సదుపాయాల హామీలను నెరవేర్చలేకపోవడం ఆప్కు ప్రతికూలంగా మారింది. బీజేపీ ఆదాయ పన్ను మినహాయింపుల మాస్టర్ స్ట్రోక్తో మధ్యతరగతి ఓటర్లను ఆకర్షించగా ఆర్ఎస్ఎస్ సమర్థవంతమైన ప్రచారం బీజేపీ విజయానికి దోహదపడ్డాయి. లిక్కర్ స్కామ్, అవినీతి ఆరోపణలతో కేజ్రీవాల్, మనీష్ సిసోడియా లాంటి కీలక నేతలకు ఎదురైన ఇమేజ్ డ్యామేజ్ ఆప్ ఓటమికి కారణమైంది. మోదీ ప్రభుత్వం ఈస్ట్ ఢిల్లీ ఓట్లను కేంద్రీకరించడంతో పాటు మురికివాడల ప్రజలను ఆకర్షించేందుకు వేసిన ఎత్తుగడలు కలిసొచ్చాయి. ఒక విధంగా చెప్పాలంటే కాంగ్రెస్ కూడా పరోక్షంగా బీజేపీకి లాభం చేకూర్చినట్లయింది. సంక్షేమంపై దృష్టి పెట్టిన ఆప్ అభివృద్ధిని మర్చిపోయిందన్న విమర్శలు వ్యతిరేకత ఓటమికి కారణమయ్యాయి. వరుసగా రెండు పర్యాయాలు తిరుగులేని మెజారిటీతో అధికారంలోకి వచ్చిన ఆమ్ ఆద్మీ పార్టీ రెండు వేల ఇరవై ఐదు ఎన్నికల్లో తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొంది. గతంలో ప్రభుత్వ వైఫల్యాలపై కాంగ్రెస్, బీజేపీలను నిందించే అవకాశం ఉన్నప్పటికీ ఈసారి ఆ అవకాశాన్ని కోల్పోయింది. మౌలిక సదుపాయాల కల్పన, కాలుష్య నియంత్రణ వంటి హామీలను నెరవేర్చలేకపోవడంతో ప్రజల్లో అసంతృప్తి పెరిగింది. దీని ప్రభావం ఎన్నికల ఫలితాలపై స్పష్టంగా కనిపించింది. ఎన్నికలకు కొద్ది రోజుల ముందు కేంద్ర బడ్జెట్లో ఆదాయ పన్ను పరిమితిని పన్నెండు లక్షలకు పెంచడం ద్వారా మధ్యతరగతి ఓటర్లను ఆకర్షించింది. గతంలో ఆప్కు మద్దతుగా ఉన్న పట్టణ మధ్యతరగతి ప్రజలు ఈసారి బీజేపీ వైపు మొగ్గు చూపారు. దీంతో ఆప్ ఓట్ బ్యాంక్ బలహీనపడింది. ఇరవై ఏడేళ్లుగా ఢిల్లీలో అధికారానికి దూరంగా ఉన్న బీజేపీ ఈసారి ఎన్నికలను సీరియస్గా తీసుకుంది. ఆర్ఎస్ఎస్ ముందుగానే ప్రచారానికి దిగడంతో పాటు ఆప్దా లాంటి క్యాచ్ స్లోగన్లు ప్రజలను ఆకర్షించాయి. బీజేపీ తన ప్రచారంలో వాయు కాలుష్యం, ట్రాఫిక్ కష్టాలు, పారిశుద్ధ్య సమస్యలను ప్రధాన అంశాలుగా మలుచుకుంది. డబుల్ ఇంజన్ సర్కారు కాన్సెప్ట్ను ప్రచారం చేస్తూ ఆయుష్మాన్ భారత్, పిఎం ఆవాస్ యోజన, జల్ జీవన్ మిషన్ ఇటువంటి కేంద్ర పథకాలను హైలైట్ చేశాయి. దాదాపు ముప్పై శాతం జనాభా ఉన్న పూర్వాంచలీలను ఆకర్షించేందుకు బీజేపీ వ్యూహాత్మకంగా పనిచేసింది. ఎంపీ మనోజ్ తివారీ ఆధ్వర్యంలో పద్నాలుగు నియోజకవర్గాల్లో పూర్వాంచలీల మద్దతును పొందగలిగింది. మురికివాడల ప్రజలను ఆకర్షించేందుకు ప్రధాని మోదీ స్వయంగా పదహారు వందల డెబ్బై ఎనిమిది ప్లాట్లను జేజే క్లస్టర్ రెసిడెంట్స్కు అందజేశారు. రెండు వేల పదమూడులో అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేసి అధికారంలోకి వచ్చిన ఆప్ ఇప్పుడు అవినీతి ఆరోపణలతో ఎదురు దెబ్బ తిరగలిగింది. మరి లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్, మనీష్ సిసోడియా వంటి కీలక నేతలకు జైలుకు వెళ్లడం ఆప్కు మైనస్గా మారింది. శిష్ మహల్ వివాదంలో కేజ్రీవాల్ నివాస పునరుద్ధరణను ప్రతిపక్షాలు తప్పుపట్టాయి. ఈ అంశాలన్నీ ప్రజల్లో ఆప్ పట్ల నమ్మకాన్ని తగ్గించాయి. ఒకానొక కాలంలో నలభై శాతం ఓట్ బ్యాంకును కూడా కలిగినటువంటి కాంగ్రెస్ రెండు వేల పదమూడు తర్వాత తన బలాన్ని కోల్పోయింది. అయితే రెండు వేల ఇరవై ఐదులో కొన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పడిన ఓట్లు ప్రత్యర్థి గెలుపోటమిని ప్రభావితం చేశాయి. బీజేపీ వ్యతిరేకత ఓట్లను చీల్చిన కాంగ్రెస్ పరోక్షంగా బీజేపీ విజయానికి సహాయపడింది. సంక్షేమానికి అధిక ప్రాధాన్యం ఇచ్చిన ఆప్ అభివృద్ధి దిశగా ముందుకు సాగలేకపోయింది. అవినీతి ఆరోపణలు, ప్రభుత్వ వ్యతిరేకత, బీజేపీ వ్యూహాత్మక ప్రచారం ఇవన్నీ కలిసి ఆ పరాజయానికి దారితీశాయి. కాంగ్రెస్తో పొత్తు ఉండుంటే పరిస్థితి కొంత మారేదేమో కానీ ప్రస్తుతం ఆప్ ఢిల్లీ ఎన్నికల్లో గట్టి పోటీ ఇచ్చినప్పటికీ అధికారాన్ని నిలబెట్టుకోలేకపోయింది. ఇదండి సంగతి. మరి మరిన్ని విషయాలు కావాలంటే idtv ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.